హలో హాయ్ అండి, నేను ఈరోజు ఫిష్ ఫ్రై చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఫిష్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లోకి 3 tablespoon of fish masala, 2 tablespoon of garam masala, 1 tablespoon of ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయని తీసుకొని ఒక నిమ్మకాయ వేసుకోండి. బాగా పిండుకున్న తర్వాత రుచికి సరిపడంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళు ఉంటారు కదండి, ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లిపై, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టి ఆ పేస్ట్ని ఇందులో కలుపుకోండి. కొంచెం స్పైసీగా ఉంటుంది. నార్మల్గా తినే వాళ్ళకైతే ఈ కారం సరిపోతుందన్నమాట. ఇది బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత చేప ముక్కలు తీసుకొని పసుపు, నిమ్మకాయ, పెరుగు వేసుకుని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. నేను ముందుగానే వాష్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాన్ని చేప ముక్కలకి బాగా తట్టించండి. చాలా తిక్కగానే అప్లై చేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది దానికి తెలుస్తుంది. అలా అప్లై చేసుకొని తిక్కగా అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఒక 15 to 20 minutes పక్కకు పెట్టుకొని, ఎందుకంటే అది బాగా మ్యాగ్నేట్ అయితేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 100 ml of ఆయిల్ని వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ని వేసుకోండి. చాలా స్లోగా వేసుకోండి, లేదంటే ఆయిల్ చిమ్ముతుంది, మళ్ళీ చేతులు కాలుతాయి. జాగ్రత్తగా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా ప్యాన్ మీద ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసుకున్నా కానీ ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల మనం ఫిష్ ఫ్రైకి తప్ప మళ్ళీ దేనికి యూస్ చేసుకోలేము, మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది ఆయిల్ కూడా. ఇలా ప్యాన్ మీద అనుకోండి తక్కువ ఆయిల్ పడుతుంది, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ప్యాన్ మీద చేసుకుంటే ఒక 5 మినిట్స్ అలా వేగనిచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా చాలా స్లోగా తిప్పుకోండి. లేదంటే విరిగిపోతుంది పీస్ అనేది. చాలా స్లోగా ఒక 5 మినిట్స్కి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేయించుకోండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పడతాయి. చూశారు కదా మీరు, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. అలా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోండి. బాగా వేయిన తర్వాత, అలా బాగా వేయించుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన అనేది పోతుందన్నమాట, లేదంటే నీచు వాసన వస్తుంది. ఒక 15 మినిట్స్ అయినా బాగా వేయించుకోండి అటు ఇటు తిప్పుకుంటూ. బాగా వేయించుకున్న తర్వాత మీకు తెలుస్తుంది, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కొంచెం వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక్కొక్కటిగా ఒక బౌల్లోకి తీసుకోండి. అలా పీసెస్ అన్నీ తీసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని ఆయిల్లోనే వేయించుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫిష్ పైన వేసేసుకోండి, గార్నిష్ చేసుకోండి. అంతే ఈ వీడియో. వేడి వేడి fish fry ready. Thank you for watching my video. Please like, share and subscribe.